Hi guys, welcome back to my channel Revathi vlogs. So friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి కళ్యాణం, భావనా ఋషి స్వామివారి కళ్యాణం అయితే నేను చూపిస్తాను ఈ వీడియోలో. సో కళ్యాణం వీడియో అయితే మొత్తం తీశాను. మొత్తం 2-3 వీడియోస్ అయితే అనమాట కళ్యాణం వీడియోసే. సో అందువల్ల అంతసేపు చూడలేరు కాబట్టి నేను మెయిన్ పార్ట్ వరకే కట్ చేసి ఈ వీడియో అయితే ఎడిట్ చేశాను ఫ్రెండ్స్. చూసేయండి లాస్ట్ దాకా, స్వామివారిని మీరు చూడండి. సో లాస్ట్ దాకా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కావాలంటే. ఇప్పుడైతే కళ్యాణం దగ్గర అయితే చూసేయండి మొత్తం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే స్వామివారిని అయితే మండపానికి తీసుకొచ్చి ఇంకా అలంకరణ అయితే చేస్తున్నారు. ఇందులో మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు, చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే హరితల్లి కూడా వెళ్ళింది వాళ్ళ నాన్నకి హెల్ప్ చేయడానికి. సో వీడియో అయితే పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్.
భద్రావతి సమేత భావనార్షి స్వామి వారి 44వ కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమానికి మన భక్తాదులు మొత్తం పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగే కళ్యాణం అనంతరం లక్కీ డిప్ ఉందండి కదండి. ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం లాగే కళ్యాణం అనంతరం లక్కీ డ్రా ఉందండి. లక్కీ డ్రా ఉందండి. ఈ యొక్క లక్కీ డ్రాకి స్పాన్సర్లు ఎవరైనా ఉంటే కమిటీ వాళ్ళ దగ్గరకు వచ్చి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. చెప్పాడు చెప్పు. స్వామివారి 44వ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కళ్యాణ వేడుకలు జరుగుతున్నాయండి. 50 మంది భక్తులు మన భక్తాదులందరూ పాల్గొని ఈ యొక్క కళ్యాణ మహోత్సవం విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే కళ్యాణం అనంతరం లక్కీ డిప్ కార్యక్రమం ఉందండి. ఈ యొక్క లక్కీ డిప్ కార్యక్రమానికి స్పాన్సర్లు ఎవరైనా ఉంటే కమిటీ వారి దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఈ యొక్క లక్కీ డిప్ కార్యక్రమానికి స్పాన్సర్లు ఎవరైనా ఉంటే స్వామివారి మండపం దగ్గరకు వచ్చి
అర్థం కదలీఫల అమృతఫలాన్ని నివేదయామి. 5 సార్లు ఇట్లా స్వామికి పెట్టినట్టు ఇట్లా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. నీరు వదిలిపెట్టండి గణపతి దగ్గర.
తాంబూలం భూదేపలే సకర్పూరే నాగవల్లేదో ఏదేదం ముక్తా మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళకర్ణకహారంబోదరస్య వికటోర్థ రాజోగణాధిపహాదమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రగజానన వక్రతుండేశ్వరాచార్య వేదా యజ్ఞ దక్షిణాశ్చ ప్రీంతాం బ్రహ్మది బ్రాహ్మణాశ్చ ప్రీంతాం బ్రహ్మ విష్ణు మహేశ్వరాశ్చ ప్రీంతాం.
Bye guys. ఆ వీడియో మళ్ళీ.
లోక కళ్యాణార్థం దీక్షాధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. శ్రీ భద్రావతి అమ్మవారికి జై, భావనారసి స్వామికి జై. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. ఓం బృహత్సామక్షద్రవపుష్ట్యో. జై శ్రీ భద్రావతి సమేత భావనారసి స్వామి వారికి జై. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం లక్ష్మీ నరసింహ ధ్రువంతయితి మంత్రేణ కుతో భూరాజ ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాధ్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషావయ ఇహైవైధిమావ్యధిష్టాః పర్వత ఇవానుచాచలుః ఇంద్రయువేహ
ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారద అభితిష్ఠవ్రతం యతః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అతః క్షేత్రాణి సంజగన్న ఇంద్రయేణ మదీధరతే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః. దాసానులకు దాసులు మహారాజశ్రీ గోలి రంగారావు గారి కుమారుడు గోలి ప్రసాదరావు గారి దంపతులు తమ యొక్క కళ్యాణ మహోత్సవ సమయంలో అమ్మవారికి నమోపూర్వక లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచున్న అంకుల్ వచ్చేసి మాచవరం ప్రెసిడెంటు, కళ్యాణానికి సంబంధించినవన్నీ చూసుకుంటారు అంకులు. సో కళ్యాణం అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి నెక్స్ట్ ప్రసాదం అనమాట. ప్రసాదం అయితే పులిహోర అయితే పెడుతున్నారు ఊర్లో వాళ్ళందరికీ. సో ఊర్లో వాళ్ళందరూ కాకుండా వాళ్ళ చుట్టాలు కూడా వస్తారు ఈ కళ్యాణానికి, ఎక్కడెక్కడోళ్ళు కూడా. సో చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ కళ్యాణం అయితే. సో నెక్స్ట్ అయితే మనకి లక్కీ డ్రా ఉంటుంది. నెంబర్ అయితే కూపన్ అయితే ఇస్తారు. ఆ కూపన్లో వచ్చిన నెంబర్కి గిఫ్ట్ అయితే ఉంటుంది. ఆ గిఫ్ట్స్ కూడా ఊర్లో వాళ్ళే స్పాన్సర్ చేస్తారనమాట వాళ్ళ పేరు మీద. సో చాలా ఫన్నీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, కళ్యాణం చాలా బాగా జరిగింది. సో నైట్ అయితే ఇప్పుడు కళ్యాణం చేసిన దేవుళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళనే విగ్రహాలనే ఊరేగిస్తారనమాట. నైట్ డీజే పెట్టి డ్యాన్సులు అసలు చాలా బాగుంటుంది. అందులోనే నారసాల కూడా గుచ్చుకుంటారు. సో నారసాల అయితే మా వారు కూడా గుచ్చుకున్నారు. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను మీకు. డీజే అను నారసాల అది తర్వాత చూపిస్తాను వీడియోలో. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది కాబట్టి సో అవైతే పెట్టలేదు. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసేయండి.
పార్వతీపతే నమ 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 పార్వతీపతే
పార్వతీపతే, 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 పార్వతీపతే.